Stressed about booking hotels? Agoda में जाओ।
Hi friends, good evening to all. Welcome to our channel Naresh sir online classes and Naresh I A S Academy. C D P O ఈఓకి సంబంధించినటువంటి జాబ్ అప్డేట్ అండి ఇది. సో చాలామంది సోదరీమణులు ఈ నోటిఫికేషన్ గురించి రెండు తెలుగు రాష్ట్రాలలో కూడా వెయిట్ చేస్తున్నారు. మరి ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఇటీవల కాలంలో దీని గురించి ఎక్కువగా వార్తల్లో ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నోటిఫికేషన్ రాబోతుంది అని చెప్పేసి మనకు తెలుస్తున్నటువంటి విషయమే. దాంతోపాటు తెలంగాణ రాష్ట్రంలో కూడా అన్ని డిపార్ట్మెంట్లలో ఖాళీలను భర్తీ చేయాలి అని చెప్పేసి కమిటీ వేయడం జరిగింది. దానిలో భాగంగా ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఖాళీల వివరాలను కూడా తీసుకోవడం అనేటువంటిది జరిగింది. అయితే మరి ఈ నోటిఫికేషన్ అనేటువంటిది ఎప్పుడు ఉంటుంది అనేటువంటిది చూద్దాం. సో ముందుగా మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైతే ఫాలో అవుతున్నారో తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. దాంతోపాటుగా బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎప్పటికప్పుడు మీకు నోటిఫికేషన్స్ అనేటువంటివి అప్డేట్ అవుతూ ఉంటాయి. ఇక CDPO ఈఓకి సంబంధించింది కనుక తీసుకుంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ నోటిఫికేషన్ నెక్స్ట్ మంత్లో రావడానికి అవకాశం ఉంది. ఓకేనా, నెక్స్ట్ మంత్లోనే ఈ నోటిఫికేషన్ అనేటువంటిది రావడానికి అవకాశం ఉంది. తెలంగాణ రాష్ట్రంలో కనుక మనం చూసినట్లయితే మరి జాబ్ క్యాలెండర్లోనే రీషెడ్యూల్ చేసి నోటిఫికేషన్స్ ఇస్తారు అని చెప్పేసి మనకి ఇప్పటికే అర్థమైంది. ఎందుకంటే గత మూడు నాలుగు నెలల నుంచి మనం కొన్ని నోటిఫికేషన్స్ను ఎక్స్పెక్ట్ చేశాం. ఇండివిజువల్గా కొన్ని నోటిఫికేషన్స్ వస్తాయని చెప్పేసి మనకు పేపర్లో కూడా వార్తలు కూడా రావడం జరిగింది. కానీ అవేవీ కూడా మనకు రాలేదు. ఇప్పుడు పంచాయతీ ఎన్నికలు అనేటువంటివి ఎన్నికలకు సంబంధించినటువంటి కార్యక్రమానికి వెళ్ళడం జరుగుతుంది. మరి ఈ సమయంలో మనకు ఒక రెండు నెలల సమయము ఎలక్షన్కి సంబంధించిందే జరుగుతుంది. మరి కాబట్టి ఈ CDPO ఈఓకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులందరూ కూడా, మహిళా అభ్యర్థులందరూ కూడా ప్రిపరేషన్ను మరి కంటిన్యూ చేయాలా, JOB CALENDER ఎప్పుడు ఉంటుంది అని చెప్పేసి ఒక ఆలోచనలో ఉన్నారు. చూడండి, సింగిల్ నోటిఫికేషన్స్ అయితే మనకి ఇప్పుడు ఇచ్చేటువంటి పరిస్థితి లేదు, ఇక అయిపోయింది. యాక్చువల్గా ఏ నోటిఫికేషన్ కూడా ఇంకా సింగిల్గా అంటే ఇండివిజువల్గా మనకు పవర్ సెక్టార్ అనుకున్నారు, దాంతో పాటుగా మరొకటి జీపీఓ అని చెప్పేసి, దాంతో పాటుగా మరొకటి కానిస్టేబుల్ నోటిఫికేషన్ అని, దాంతో పాటుగా ఇంకొన్ని ఎక్స్పెక్ట్ చేయడం జరిగింది. కానీ అవేవి కూడా సింగిల్ నోటిఫికేషన్ కాకుండా మనకు ఇండివిజువల్గా కాకుండా ఏ నోటిఫికేషన్ అయినా జాబ్ క్యాలెండర్లోనే రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ పంచాయతీ ఎన్నికలు అయిపోయిన తర్వాత మనకు JOB CALENDER అనేటువంటిది ప్రకటించబడుతుంది. దానిలో ఖచ్చితంగా మనకు CDPO ఈఓ అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మహిళా అభ్యర్థులందరూ కూడా మీరు ప్రిపరేషన్ మాత్రం కంటిన్యూ చేస్తూనే ఉండండి. ఇక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మాత్రం మనకు నెక్స్ట్ మంత్లో ఈ CDPO ఈఓ NOTIFICATION రావడానికి అవకాశం ఉంది. దీనిలో భాగంగా మనం తీసుకుంటే సిలబస్ ఏంటిది అని, అర్హతలు ఏమిటి అంటే, అర్హతలకు సంబంధించింది మీకు చాలామందికి తెలిసి ఉంటుంది. మళ్ళీ కొంతమంది అడుగుతున్నారు అర్హతలకు సంబంధించినటువంటి వాటిలో ఒక క్లారిటీ ఇవ్వమని. ఇక్కడ ఆల్రెడీ చూడండి, సిడిపిఓకైనా ఈఓకైనా క్వాలిఫికేషన్ ఒకటే, దానితో పాటుగా సిలబస్ కూడా ఒకటేనండి. ఓకే, తర్వాత ఇక్కడ మనం రెండు రాష్ట్రాల్లో కూడా ఈ ఎగ్జామ్ రాయబోయేటువంటి అభ్యర్థులకు, రాయాలి అనుకునేటువంటి అభ్యర్థులకు క్వాలిఫికేషన్ తీసుకుంటే మనకు bachelor degree bachelor degree in home science మరియు social home science or social work or sociology అని చెప్పేసి ఉందండి. ఒక్కసారి ఇక్కడ చూడండి, bachelor degree must possess a bachelor's degree in home science or bachelor of social work or sociology అని చెప్పేసి ఉందండి. ఈ మూడిట్లలో డిగ్రీ చేసి ఉండాలి. ఇక లేదా ఇక్కడ మనకు తీసుకున్నట్లయితే మనకు బీఎస్సీలో బాటనీ కానీ, జువాలజీ కానీ, కెమిస్ట్రీ కానీ, బయోకెమిస్ట్రీ కానీ చేసి ఉన్నా అందులో ఖచ్చితంగా ఒక సబ్జెక్టు బీఎస్సీలో మనకు ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్కి సంబంధించి కానీ, లేదా క్లినికల్ న్యూట్రిషన్ డయటిక్స్ కానీ, సో అప్లైడ్ న్యూట్రిషన్ కానీ, ఇలా ఖచ్చితంగా ఫుడ్ టెక్నాలజీ అండ్ మేనేజ్మెంట్ కానీ, ఇలా ఖచ్చితంగా ఒక సబ్జెక్ట్ అనేటువంటిది వారు బీఎస్సీలో చేసి ఉండాలి. వారికి మాత్రమే అర్హత అనేటువంటిది ఉంది ఈ ఎగ్జామ్ రాయడానికి, ఈ పోస్ట్కి. ఓకేనా? ఇక ఇదే కాకుండా డిగ్రీ ఏ కాకుండా ఇదే క్వాలిఫికేషన్తో మనకు పీజీ చేసి ఉన్నా, ఇక్కడ కింద ఇచ్చారు మనకు note, the candidate with higher qualification only in home science or social work or sociology or food science and nutrition are eligible to apply for this post అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. అంటే ఇవే క్వాలిఫికేషన్స్తో మనకు పీజీలో కూడా పీజీలో కూడా సోషియాలజీ కానీ, సోషల్ వర్క్ కానీ, హోమ్ సైన్స్ కానీ, లేదా ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ కానీ పీజీలో కూడా కలిగి ఉన్నట్లయితే, డిగ్రీ కాకపోయినా పీజీలో కలిగి ఉన్న వారికి కూడా అర్హత ఉంటుంది అని చెప్పేసి మనకి ఇక్కడ క్లియర్గా పేర్కొనడం జరిగింది. ఓకే, సో డిగ్రీలో ఈ సబ్జెక్ట్తో కానీ లేదా పీజీలో ఈ సబ్జెక్ట్తో కానీ ఎవరైతే పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి ఉంటారో వారికి అర్హత ఉంటుంది అని చెప్పేసి ఉంది. తర్వాత ఇక సిలబస్ విషయానికి వచ్చినట్లయితే మనకు సిడిపిఓకి పేపర్ ప్యాటర్న్ మీ అందరికి తెలిసిందే. మనకు రెండు పేపర్లు ఉంటాయి. ఒకటి జనరల్ స్టడీస్ ఉంటుంది, రెండవది మనకు ప్రిస్క్రైబ్డ్ సబ్జెక్ట్ సంబంధించినటువంటి ఏదైతే పేపర్ టూ అని చెప్పేసి మనకు సోషియాలజీ, సోషల్ వర్క్, Home science or food science, child సైకాలజీకి base చేసుకొని మనకు పేపర్ టూ అనేటువంటిది ఉంటుంది. ఓకేనా? అయితే ఇక్కడ పేపర్ టూ జిఎస్ అనేటువంటిది ఏపీ అండ్ తెలంగాణ ఇద్దరు అభ్యర్థులకు కూడా ఒకే రకంగా ఉంటుంది. జనరల్ స్టడీస్ పేపర్ అనేటువంటిది పేపర్ వన్. ఇక పేపర్ టూకి వచ్చేసరికి మాత్రం మనకు ఈఓకు CDPO కు ఒకటే, కాకపోతే మార్కుల వేటేజ్ అనేటువంటిది మాత్రమే మనకు వేరుగా ఉంటుంది. CDPO అయితే త్రీ హండ్రెడ్ మార్క్స్కు పేపర్ టూ అనేటువంటిది ఉంటుంది, వన్ ఫిఫ్టీ క్వశ్చన్సే. అదే ఈఓకి అయితే వన్ ఫిఫ్టీ మార్క్స్కు పేపర్ టూ అనేటువంటిది ఉంటుంది, అది కూడా వన్ ఫిఫ్టీ క్వశ్చన్స్కే. సిలబస్కి వచ్చేసరికి మాత్రం మనం తీసుకున్నట్లయితే ఇక్కడ రైట్ ఇక్కడ ఒకసారి సిలబస్కి సంబంధించిన దానిలో ఇక్కడ చూడండి, సిలబస్లో మనకి ఏపీ అభ్యర్థులకి తెలంగాణ అభ్యర్థులకి సిలబస్లో కొంత వ్యత్యాసం అనేటువంటిది ఉందండి. కొంత వ్యత్యాసం అనేటువంటిది ఉంది ఏపీ అండ్ తెలంగాణ అభ్యర్థులకి. ఏపీ అభ్యర్థులకి పేపర్ టూలో పేపర్ టూలో మనకు చెప్పినటువంటిది food science and nutrition, food science and న్యూట్రిషన్కి సంబంధించినటువంటి కంటెంట్. రెండవది చైల్డ్ సైకాలజీకి సంబంధించినటువంటి కంటెంట్, అదేవిధంగా సోషల్ వర్క్కి సంబంధించినటువంటి కంటెంట్. ఓకే, దీనిలోనే సోషల్ వర్క్లోనే సోషల్ వెల్ఫేర్ అని చెప్పేసి కూడా మెన్షన్ చేశారు. ఇది ఏపీ అభ్యర్థులకి మనకు CDPO ఈఓకి సంబంధించిన దానిలో పేపర్ టూలో ఉన్నటువంటిది. ఇక తెలంగాణ అభ్యర్థులకు కనుక మనం తీసుకున్నట్లయితే సోషియాలజీ అనేటువంటిది ఉంది, తర్వాత ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ అనేటువంటిది ఉంది, ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ అనేది ఉంది, చైల్డ్ సైకాలజీ అనేటువంటిది ఉంది, తర్వాత సోషల్ వర్క్ కంటెంట్ అనేటువంటిది ఉందండి. సో ఇక్కడండి, ఇక్కడ సోషియాలజీ అనేటువంటిది ఏపీ వాళ్ళకి మనకు స్పెసిఫిక్గా మెన్షన్ చేయలేదు, కానీ సోషల్ వర్క్ అనేటువంటి దాని కింద మనకు సోషల్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి కంటెంట్ మనకి ఇచ్చారు. ఇక్కడ చూడండి, సోషల్ వర్క్, చైల్డ్ డెవలప్మెంట్, దాన్ని మనం చైల్డ్ సైకాలజీ అంటున్నాం. సో దాంతోపాటు ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ అని చెప్పేసి ఇచ్చారు. ఓకేనా? ఇందులో మీరు ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది. ఓకే, ఇక్కడ సోషల్ వర్క్లో concept, scope and nature of social work అని చెప్పి, తర్వాత historical review of social work in India అని చెప్పి, తర్వాత మెథడ్స్ ఆఫ్ సోషల్ వర్క్ అని చెప్పేసి ఉంది, తర్వాత ఫీల్డ్స్ ఆఫ్ సోషల్ వర్క్ అని ఉంది. దీని కింద మనకు ఫ్యామిలీ అండ్ చైల్డ్ వెల్ఫేర్ అని చెప్పేసి కొంత మనకు సోషియాలజీకి రిలేటెడ్గా ఉన్నటువంటి కంటెంట్ అనేటువంటిది మనకు కనబడుతుంది. తర్వాత state women's welfare department organisation functions and programmes అని చెప్పేసి ఉంది. ఓకే, సో కంప్లీట్గా మనకు సోషల్ వర్క్ అనేటువంటిది ఎక్కువగా ఉంది. సోషియాలజీ అని స్పెసిఫిక్గా ఇవ్వకపోయినా కొంత కంటెంట్ అనేటువంటిది ఇందులో మనకు మెన్షన్ చేయడం అనేటువంటిది జరిగింది. సో ఇది మనకు ఏపీ అండ్ తెలంగాణ అభ్యర్థులకు ఉన్నటువంటి మన CDPO ఈఓకి సంబంధించినటువంటి సిలబస్. తర్వాత ప్రామాణికమైనటువంటి మెటీరియల్ ఏంటి సార్, ఎలా చదవాలి సార్ అని అన్నప్పుడు మాత్రము చూడండి, పేపర్ వన్ అనేటువంటిది అందరూ కూడా మిగతా ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యి ఉంటారు, ప్రిపేర్ అవుతూనే ఉంటారు కాబట్టి సో అది కామన్, ఇబ్బంది ఏం లేదు. కానీ పేపర్ టూకి వచ్చేసరికి మాత్రం మీకు ఏదైతే సబ్జెక్ట్లో ఏదైతే మీకు సిలబస్లో కంటెంట్ మెన్షన్ చేశాడో, ఓకేనా, టాపిక్స్ సబ్ టాపిక్స్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూడండి. వాటిని కవర్ చేసేటువంటి బుక్స్ మనకు యూనివర్సిటీ స్థాయిలో పీజీ లెవెల్లో మనకు బుక్స్ అనేటువంటివి అందుబాటులో ఉన్నాయి. డిగ్రీలో కూడా ఉన్నాయి. మనకి ఇది ఫుడ్ సైన్స్ సంబంధించి హోమ్ సైన్స్ అయితే మనకు డిగ్రీకి సంబంధించినటువంటి ఏదైతే B S C home science, B S C food సైన్స్కి సంబంధించినటువంటి వాళ్ళు దానికి సంబంధించినటువంటి డిగ్రీ లెవెల్లో ఆ కంటెంట్ అనేటువంటిది మనకు దొరుకుతుంది. లేదు అంటే మనకు పీజీ లెవెల్లో కొన్ని బుక్స్ ఉన్నాయి సోషియాలజీ సోషల్ వర్క్ సంబంధించి, అది కూడా మనకు ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ పేపర్ టూకు ప్రిపేర్ అయ్యేటప్పుడు అభ్యర్థులు గుర్తుంచుకోవాల్సినటువంటి ముఖ్య అంశం ముఖ్యమైన అంశం ఏంటంటే కంప్లీట్గా మనకు ఈ యూనివర్సిటీ గవర్నమెంట్ అకాడమీ బుక్స్ మీదనే డిపెండ్ కాకుండా ఇది రీసెంట్గా ఏవైతే గవర్నమెంట్ ప్రోగ్రామ్స్ కానీ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించి, ఉమెన్ వెల్ఫేర్కి సంబంధించి, ఫుడ్ అండ్ న్యూట్రిషన్కి సంబంధించి, హెల్త్కి సంబంధించి, ఓకేనా, శానిటేషన్కి సంబంధించి సెంట్రల్ గవర్నమెంటు, స్టేట్ గవర్నమెంటు వివిధ పాలసీస్ అనేటువంటివి, ప్రోగ్రామ్స్ అనేటువంటివి, స్కీమ్స్ అనేటువంటివి ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటాయి. సో వాటిని బేస్ చేసుకొని మన క్వశ్చన్స్ అనేటువంటివి ఎక్కువగా అడుగుతున్నారు. కాబట్టి ఈ పేపర్ టూ చదివే విషయంలో ఖచ్చితంగా మనకు అప్డేట్స్ అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనా, దానితో పాటుగా కొన్ని చట్టాలు అనేటువంటిది మనకి ఇక్కడ ఉంటుంది. ఇప్పుడు మనం అకాడమీ బుక్స్లో మనం తీసుకున్నట్లయితే సో ఓల్డ్ కంటెంట్ కొంత ఉండవచ్చు, కానీ రీసెంట్గా కొన్ని చట్టాలు వచ్చాయి, కొన్ని రెగ్యులేషన్స్ అనేటువంటివి మనకు రావడం జరిగినాయి. అవి మనకు ఆ టెక్స్ట్ బుక్లో అప్డేట్ అవి ఉండదు. కానీ మనకి ఎగ్జామ్లో మాత్రం ప్రీవియస్ క్వశ్చన్స్ తీసుకుంటే, ప్రీవియస్ ఎగ్జామ్స్ని తీసుకుంటే ఆ అప్డేట్స్ మీదనే మనకు అడగడం జరుగుతుంది. ఓకేనా, దానితో పాటుగా మనకు వివిధ వెల్ఫేర్ మెకానిజం అనేది ఉంది. ఉమెన్ అండ్ చైల్డ్ వెల్ఫేర్కి సంబంధించినటువంటి ఏదైతే మినిస్ట్రీ ఉందో దాని కింద ఏవైతే మనకు డిపార్ట్మెంట్స్ ఉన్నాయో ఆ డిపార్ట్మెంటల్ ప్రోగ్రామ్స్ వాటికి సంబంధించినటువంటి పాలసీస్ గురించి కూడా అడుగుతారు. ఇవన్నీ కూడా అప్డేట్తో ఉన్నటువంటిది. దాంతోపాటుగా మనకు food and science, food nutrition, food and food science and nutrition సంబంధించినవి చాలా చాలా అంశాలు అనేటువంటివి మనకు వార్తల్లో ఉంటాయి. సో అవన్నీ కూడా మనకు ఎగ్జామ్లో అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేను చెప్పేది ఏమిటి అంటే దీనికి ప్రామాణికంగా మెటీరియల్ అనేటువంటిది ఏదో ఒకటి అనేటువంటిది మాత్రం మనం చెప్పలేం. అంటే టెక్స్ట్ బుక్నే మనం పూర్తిగా, ఓకేనా, డిగ్రీ లెవెల్లో పీజీ లెవెల్లో ఉన్నటువంటి అకాడమీ బుక్స్నే మనం చదివితే ఈ ఎగ్జామ్స్కు ఉన్నటువంటి అన్ని క్వశ్చన్స్ను మనం కవర్ చేయలేం. ఓకే, కాబట్టి టెక్స్ట్ బుక్లో కంటెంట్, దాంతోపాటుగా అప్డేట్, ఇవన్నీ కలిపి మనం ప్రిపేర్ అవుతేనే మనం స్టాండర్డ్గా మన దగ్గర నోట్స్ కంటెంట్ ఉన్నది అని చెప్పేసి అనుకోవచ్చు. అందుకనే నేను CDPO ఈఓకి సంబంధించినటువంటి కోర్సును లాంచ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏపీ అభ్యర్థులకు, తెలంగాణ అభ్యర్థులకు వేర్వేరుగానే మనకు పేపర్ టూ కోర్స్ అనేటువంటిది ఉంది, మరియు ఫుల్ కోర్స్ అనేది ఉంది, వేర్వేరుగానే ఉంది. ఓకేనా? ఎందుకంటే ఏపీ CDPO ఈఓకు ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులకు మనకు జనరల్ స్టడీస్లో రీజనల్ అంశాలలో మనకి ఏపీని బేస్ చేసుకొని మనకు కంటెంట్ అనేటువంటిది ఉంటుంది. అది జాగ్రఫీ కావచ్చు, ఎకానమీ కావచ్చు, మరేదైనా కావచ్చు. అలానే మనము తెలంగాణ అభ్యర్థులకు, తెలంగాణ CDPO ఈఓకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకి Telangana C D P O E O full course అనేది సపరేట్గా ఉంది, పేపర్ టూ సపరేట్గా ఉంది. ఇక్కడ ఏపీ వాళ్ళకు కూడా CDPO FULL COURSE సపరేట్గా ఉంది, మరియు పేపర్ టూ అనేది సపరేట్గా ఉంది. ఎందుకంటే పేపర్ టూలో కూడా రెండు రాష్ట్రాల CDPO ఈఓ సిలబస్లో కొంత చేంజెస్ ఉంది కాబట్టి సో దాన్ని బేస్ చేసుకొని మనకు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ ప్రామాణికమైనటువంటి మెటీరియల్ ఏది అని అంటే మాత్రం మనం ఏది చెప్పలేము. అందుకనే నేనేం చేశాను అంటే సో ఈ సబ్జెక్టుకు సంబంధించినటువంటి కన్సర్న్ ఫ్యాకల్టీ ఇప్పుడు మనకి ఇచ్చినటువంటి దానిలో మొత్తం మనం చైల్డ్ సైకాలజీ ఉంది, సోషియాలజీ ఉంది, సోషల్ వర్క్ ఉంది, ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్ అనేటువంటిది ఉంది. సో మొత్తంగా నాలుగు భాగాలుగా మనకు ఉంటాయి. ఈ నాలుగు భాగాలుగా ఉన్నటువంటి దాన్ని మనం దానికి సంబంధించినటువంటి ఫ్యాకల్టీ చేత సోషియాలజీ, సోషల్ వర్క్ అనేది నేనే టీచ్ చేయడం జరుగుతుంది. ఫుడ్ సైన్స్ అండ్ సైకాలజీ అనేటువంటిది కన్సర్న్ ఫ్యాకల్టీ చేతనే మనము కన్సర్న్ ప్రిస్క్రైబ్డ్ సబ్జెక్ట్లో ఎక్స్పర్ట్ ఫ్యాకల్టీ ఎవరైతే ఆ సబ్జెక్ట్లో ఎవరైతే క్వాలిఫై మన ఏదైతే పీజీ చేసి ఉన్నారో, సో ఎవరైతే ఇప్పుడు ఆ ఫీల్డ్లో పనిచేస్తున్నారో సో వారి చేతనే ఆ క్లాసులు అనేటువంటివి చెప్పించడం జరిగింది. సో కాబట్టి ఆ విధంగా మనకు వారి చేతనే ఈ నోట్స్ అనేటువంటిది కూడా మనం ప్రిపేర్ చేయించడం జరిగింది. ఇది అప్డేట్ నోట్స్ అండి. దాంతోపాటుగా మనకు ప్రీవియస్ క్వశ్చన్స్ను కూడా అనాలిసిస్ చేసుకొని ఈ నోట్స్ అనేది తయారు చేయడం జరిగింది. కాబట్టి ఈ కోర్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఆ నోట్స్ అనేటువంటిది మనకు హార్డ్ కాపీ అనేది పంపించడం జరుగుతుంది. కోర్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఖచ్చితంగా ఈ మెటీరియల్ అనేటువంటిది మీకు ప్రింట్ ఆప్షన్ ఉండదు, బట్ మీకు హార్డ్ కాపీ మీరు కోర్స్ తీసుకున్నటువంటి వాళ్ళకి ఆర్డర్ ద్వారా మీ అడ్రస్కి హార్డ్ కాపీ అనేది పంపించడం జరుగుతుంది. సో ఇందులో మీకు టెన్ చాప్టర్కి సంబంధించిన కంటెంట్ ఉంటుంది. పేపర్ టూకి సంబంధించిన మెటీరియల్ మనకు స్టాండర్డ్ మెటీరియల్గా మనం తయారు చేయడం జరిగింది. ఓకేనా, రైట్. సో మీరు కోర్స్ తీసుకున్నటువంటి వాళ్ళు మీరు యాప్లో ఇది అప్లోడ్ చేయడం జరుగుతుంది. మెటీరియల్ మీరు చూడొచ్చు. మీకు దాని కంప్లీట్ మెటీరియల్ మీకు కావాలి అంటే మాత్రం మనకు ఆర్డర్ ద్వారా మీకు పంపించడం అనేది జరుగుతుందండి. ఓకే, సో ఇదండి CDPO ఈఓ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు నేను చెప్పబోయేటువంటి ఒక ఇంపార్టెంట్ కంటెంట్ అండి. దాంతోపాటుగా మరొక ఇంపార్టెంట్ అనౌన్స్మెంట్ ఏంటిది అంటే మనకు అక్టోబర్ సిక్స్త్ నుంచి, ఓకే అక్టోబర్ సిక్స్త్ నుంచి అంటే ఫెస్టివల్ అయిపోయిన తర్వాత కొన్ని రోజులకి అక్టోబర్ సిక్స్త్ నుంచి పేపర్ టూ అనేటువంటిది కంప్లీట్గా మనకు లైవ్ క్లాసులు అనేటువంటివి రెగ్యులర్గా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఓకేనా, ప్రజెంట్ మనకు జిఎస్ క్లాసులు జరుగుతున్నాయి. ఫుడ్ సైన్స్ అండ్ న్యూట్రిషన్కి సంబంధించిన కంటెంట్ అయిపోయింది. దీని తర్వాత మళ్ళీ లైవ్ క్లాసులు అనేటువంటివి ఉంటాయి. అక్టోబర్ సిక్స్త్ నుంచి మనకు లైవ్ క్లాసులు అనేటువంటివి పేపర్ టూకి సంబంధించి ఏపీ వాళ్ళకి, తెలంగాణ వాళ్ళకి విడివిడిగా మనకు పేపర్ టూకి సంబంధించిన క్లాసెస్ అనేవి లైవ్ క్లాసులు అనేటువంటివి ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఈ లైవ్ క్లాసులు అనేటువంటివి ఈవినింగ్ అవర్స్లోనే ఉంటాయి. ఎందుకంటే ఎక్కువ మంది వర్కింగ్ ఉమెన్స్ అనేటువంటి వాళ్ళు జాయిన్ అవుతున్నారు కాబట్టి సో వారికి కన్వీనియంట్గా ఉండడం కోసం మనకు ఈ ఈవినింగ్ అవర్స్లోనే మనకు రెగ్యులర్ షెడ్యూల్ ప్రకారం క్లాసెస్ అనేటువంటివి ఉంటాయి. మళ్ళీ చెప్తున్నాను, అన్ని సబ్జెక్టులను ఒకరే చెప్పడం కాకుండా ఏ సబ్జెక్టు సంబంధించిన ఎక్స్పర్ట్స్, అందులో పీజీ చేసినటువంటి వాళ్ళు, ఆ ఫీల్డ్లో ఉన్నటువంటి వాళ్ళ చేతనే మనం ఆ కంటెంట్ అనేటువంటిది చెప్పించడం జరుగుతుంది. ఓకే రైట్, ఇది ఉపయోగించుకోండి. ఓకే, the classes మీకు ఇచ్చేటువంటి సిలబస్ బేస్డ్గా మరియు ఎగ్జామ్ ఓరియంటెడ్గా క్లాసెస్ ఉంటాయి. దానితో పాటుగా స్టాండర్డ్ మెటీరియల్ అనేటువంటిది కూడా మీకు ప్రొవైడ్ చేయడం అనేటువంటి జరుగుతుంది. ఓకేనా, thank you అండి. అందరికీ ఆల్ the best అండి.